బుల్లోడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి పదమూడున సంక్రాంతి కానుకగా విడుదలైంది. జగపతి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై వి రాజేంద్ర ప్రసాద్ నిర్మించి దర్శకత్వం వహించారు. ఈ సినిమాకు అక్కినేని నాగేశ్వరరావు పారితోషికం పాతిక వేలైతే వాణిశ్రీ గారి పారితోషికం యాభై వేలు చెల్లించాల్సి వచ్చిందని, అప్పటికి వాణిశ్రీకి పెద్ద హీరోయిన్గా గుర్తింపు కూడా లేదు అని నిర్మాత వివి రాజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. దసరా బుల్లోడు హిట్తో వాణిశ్రీ కూడా స్టార్ హీరోయిన్గా మారిపోయారు. దీంతో అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీలది హిట్ పెయిర్ అని పేరొచ్చేసింది. వీరిద్దరి కాంబినేషన్లో ఇరవైకి పైగా సినిమాలు వచ్చాయంటే దసరా బుల్లోడు ఏ ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ చిత్రంలో పచ్చగడ్డి కోసేటి పడుచుపిల్ల, ఎట్టాగో ఉన్నాది ఓలమ్మి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే ఇలా అన్ని పాటలు బంపర్ హిట్. అప్పట్లో దసరా బుల్లోడు బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది. రిలీజైన తొలి నాలుగు వారాలకే ఇరవై ఐదు లక్షలు వసూలు చేయడం తెలుగు సినీ చరిత్రలో అప్పటి వరకు కనీవినీ ఎరుగని రికార్డు. హీరోగా ఇప్పుడు విలన్గా జగపతిబాబు తండ్రే దసరా బుల్లోడు నిర్మాత వివి రాజేంద్ర ప్రసాద్ గారు. జగపతిబాబు పేరుతో ప్రొడక్షన్ హౌస్ను ఏర్పాటు చేసి సినిమాలు తీసేవారు. మూవీలో అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, చంద్రకళ, ఎస్వి రంగారావు, గుమ్మడి వెంకటేశ్వరరావు, నాగభూషణం, పద్మనాభం, రావి కొండలరావు, అంజలీదేవి, సూర్యకాంతం, ఛాయాదేవి, రాధాకుమారి, ఝాన్సీ, బేబీ రాణి ముఖ్య నటీనటులు. మూవీలో గోపి పాత్రలో నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు తొంభై సంవత్సరములు. మూవీలో రాధా పాత్రలో నటించిన వాణిశ్రీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై ఆరు సంవత్సరములు. మూవీలో నిర్మల పాత్రలో నటించిన చంద్రకళ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఒకటి జూన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు నలభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో బోడిబాబు పాత్రలో నటించిన పద్మనాభం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఫిబ్రవరి రెండు వేల పదిలో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు.
మూవీలో వాసు పాత్రలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఆరు జనవరి రెండు వేల పదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో యశోద పాత్రలో నటించిన అంజలీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదమూడు జనవరి రెండు వేల పద్నాలుగులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో భూషయ్య పాత్రలో నటించిన ఎస్వి రంగారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జూలై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై ఆరు సంవత్సరములు. మూవీలో బుల్లమ్మ పాత్రలో నటించిన సూర్యకాంతం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో బుల్లయ్య పాత్రలో నటించిన నాగభూషణం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఐదు మే పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో నిర్మల తల్లి పాత్రలో నటించిన రాధాకుమారి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఎనిమిది మార్చ్ రెండు వేల పన్నెండులో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో చిట్టి పాత్రలో నటించిన బేబీ రాణి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఎనిమిది సంవత్సరములు. మూవీలో ఆదెమ్మ పాత్రలో నటించిన ఛాయాదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటిలో కోల్కతాలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై ఆరు సంవత్సరములు.
మూవీలో పెళ్ళిళ్ళ పేరయ్య పాత్రలో నటించిన రావి కొండలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఎనిమిది సంవత్సరములు.